ఢిల్లీ ఎన్నికలపై కేంద్ర ఎన్నికల సంఘం ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించనుంది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలతో పాటు నగర ఎన్నికలకు ఉన్నతాధికారులను సంసిద్ధం చేసేందుకు ఈ సమీక్షా సమావేశం చేయనుంది. డిప్యూటీ ఎలక్షన్ కమిషనర్ అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో ఢిల్లీ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్, ఎన్నికల సంఘం సీనియర్ అధికారులు, ఢిల్లీ పోలీస్, న్యూఢిల్లీ మున్సిపల్ కౌన్సిల్ అధికారులు, ఢిల్లీ కంటోన్మెంట్ బోర్డు, ఎన్నికల కోసం నియమించబడిన పరిశీలకులు, రిటర్నింగ్ అధికారులు, అలాగే సోషల్ మీడియా, సైబర్ క్రైమ్, పోస్టల్ బ్యాలెట్ల వంటి క్లిష్టమైన ప్రాంతాలను నిర్వహించే నోడల్ అధికారులు కూడా పాల్గొంటారు. ఎన్నికల సమయంలో శాంతి భద్రతలను కాపాడేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేపట్టాల్సిన చర్యలపై వివరించనున్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఒకే దశలో ఫిబ్రవరి ఐదున ఎన్నికలు నిర్వహించబడతాయి. ఫిబ్రవరి ఎనిమిదిన ఓట్ల లెక్కింపు జరగనుంది. డెబ్బై అసెంబ్లీ స్థానాల్లో మొత్తం ఆరు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో బీజేపీ, ఆప్, కాంగ్రెస్ ఇతర పార్టీలు దూసుకుపోతున్నాయి.